వారు మొదటి బహుమతిని గ్రామ పెద్దల సమక్షంలో మొదటి బహుమతి యాభై వేల రూపాయలు అందిస్తున్నటువంటి గ్రామ పెద్దలు గట్టిగా చప్పట్లు కొట్టారు అందరూ కూడా. ఇలాంటి భారీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలకు అందరికీ కూడా, దాతలు పెద్దలు అందరికీ కూడా శ్రీ చెన్న సోమేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్ల వేళలో ఉండాలని సదా వేడుకుంటూ ఉన్నాం. రైట్. రెండవ బహుమతి సాధించినటువంటి కురువ కర్రప్ప గారు, గొర్రెల గట్టు మండలం జోగులాంబ జిల్లా వారు. ఓకే రైట్, చెప్పు. సూపర్. ఇద్దరు కూడా చాలా చక్కగా ప్రదర్శనిస్తున్నాయి. మనిషి పొట్టివాడైనా గట్టివాడు, గిత్తలు కూడా గట్టివే. బహుమతి ఏదైనా కావచ్చు కానీ చాలా చక్కగా ప్రదర్శనిస్తున్నటువంటి కురువ కర్రప్ప గారికి కూడా చిన్న సోమేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని సదా పెట్టుకుంటున్నాం. అదేవిధంగా మూడవ బహుమతి సాధించినటువంటి వారు ఎన్ రామాంజనేయులు, చెర్లగర్లపాడు గ్రామం వారు కూడా రావాలి. బహుమతి ఇరవై వేల రూపాయలు, జేసీబీ కొండయ్య పదివేల రూపాయలు. జేసీబీ కొండయ్య వచ్చే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇవ్వాలా? మళ్ళా ఒక సైజు బహుమతి పెంచాలా? మనం మూడు రోజులు జరగాల పందెం. రామాంజనేయులు రావాలా? గౌరవ రామాంజనేయులు మూడవ బహుమతి సాధించిన చెర్లగర్లపాడు రామాంజనేయులు గారు, చెర్లగర్లపాడు జేసీబీ కొండయ్య గారు ఇరవై పదివేల రూపాయలు గ్రామ పెద్దలు. నేను ఎంత నేను ఎంత మొత్తుకున్నా మైకోడు సౌండ్ తగ్గిస్తే నా పని గోవింద. గౌరవ జేసీబీ కొండయ్య డన్ డన్ డన్. గ్రామ పెద్దలు ఇరవై వేల రూపాయలు, జేసీబీ కొండయ్య పదివేల రూపాయలు. గదిరుగు గదిరుగు కొండయ్య. కొండయ్య కూడా పొట్టోడే కానీ జేసీబీ పనులతో గీకిరితే గీక్తాడంతా బయట నుంచి లోపలికి. ఆయన చూడు అంటాడు కానీ కానీ
అందరు ఇక్కడ చూడాలా.
గౌరవ డన్. పత్రికా విలేకరులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నాలుగవ బహుమతి సాధించిన వారు ఎన్ జానకి రాముడు, ఎనిగండ్ల గ్రామం, శ్రీబెళగల్ మండలం. నాలుగవ బహుమతి ఇచ్చినటువంటి గ్రామ పెద్దలు రావాలి. కాజా కోతి హుస్సేన్ గారు రావాలి. నాలుగవ బహుమతి గౌరవ పెద్దలు గ్రామ కాజా కోతి హుస్సేన్ సన్ ఆఫ్ రావాలి. ఎక్కడున్నా రావాలి. జానకి రాముడు, జానకి రాముడు వచ్చాడా? రాడా? జానకి రాముడు ముప్పై తొమ్మిది నేను పొద్దుగాల పోవాలా.
జానకి ఐదవ బహుమతి సాధించిన వారు హోటల్ గోవిందో రావాలా? ఎక్కడున్నా హోటల్ గోవిందో వచ్చాడా? హోటల్ గోవిందు ఐదు సాధించిన వారు
ఐదో బహుమతి.
తలారి రామచంద్ర ఉన్నారా? రా, తలారి రామచంద్ర ఉన్నాడు. జానకి రాముడు దా రాయ్, జానకి రాముడు ముందు. అప్పు గౌరవ పెద్దలు ఐదవ బహుమతి గౌరవ పెద్దలు. నాలుగవ బహుమతి జానకిరాముడు ఎన్నికల గ్రామం శ్రీబెలగల మండలం ఇరవై వేల రూపాయలు. గౌరవ పెద్దలు గ్రామ పెద్దలు కాజా కోతి హుసేన గారు. వచ్చే సంవత్సరానికి గౌరవ పెద్దలు
ఈయన
కాజా కోతి హుసేన గారు వచ్చే సంవత్సరానికి కూడా ఇరవై వేలు ప్రకటించారు. వారికి వారి కుటుంబానికి శ్రీ చెన్న సోమేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవెల్ల ఉన్న సభామూలంగా తెలియజేస్తున్నాం. ఐదవ బహుమతి తలారి రామచంద్రుడు ఒలుకూరు గ్రామం కోడుమూరు మండలం రావాలి. అండ్ కమాండ్ వేణుగోపాల్ నాయుడు ఎనుగొండల శ్రీకలవర మండలం. దాతలు హోటల్ గోవింద్ గారు బండపైకి ఎక్కాల? హోటల్ గోవింద్ ఎక్కడ కొరికేనా?
పైకి ఎక్కు గోవిందు, పైకి ఎక్కి, పైకి ఎక్కి, పైకి ఎక్కమను గోవిందుని.
హోటల్ గోవింద్ మమ్మల్ని కమిటీ వాళ్ళు ఎవరు పట్టించుకోకపోయినా ఏ విషయాన్ని కూడా ఏ గోవింద్ పైకి ఎక్కాలంట. అయితే మా సారాలకు టీ వేయకూడదనే పైకి ఎక్కకుండా ఎక్కు ఎక్కు
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి అన్న, ఇక్కడ చూడన్న, అన్న ఇక్కడ చూడండి మీరు కొండైనా ఇక్కడ చూడండి.
ఎక్కాల ఎక్కెక్కడ ఎక్కమంటే ఎక్కలేవు కానీ గోవిందు నువ్వు ఎక్కెక్కడ ఎక్కుతావు? హోటల్ గోవింద్ గారి వ్యాపారం అభివృద్ధి చెంది వారి కుటుంబం చల్లగా ఉండాలి. చెన్న సోమేశ్వర స్వామి ఆశీస్సులు వెళ్ళవెళ్ళ ఉండాలని సదా వేడుకుంటూ ప్రతి సంవత్సరం ఏడు సంవత్సరాల నుంచి కూడా ఏడు సంవత్సరాల నుంచి కూడా బహుమతిస్తున్నటువంటి గోవింద కుటుంబానికి చెన్న సోమేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని సదా వేడుకుంటూ ఉన్నాం. ఆరో బహుమతి గౌరవ మహేంద్ర నాయుడు పోలకల్ గ్రామం శ్రీబెలగల్ మండలం కర్నూలు జిల్లా వారి బొలెరో సంఘం వారు ఐదు వేల రూపాయలు అందజేయాలి. బొలెరో సంఘం బొలెరో సంఘం వారు రావాలి. మహేంద్ర నాయుడు గారు రావాలి. మహేంద్ర నాయుడు ఇది చక్కగా లాగి బహుమతి ఏదైనా కానీ పోస్టులో ఉండాలి. చక్కగా ప్రదర్శిస్తున్నటువంటి మహేంద్ర నాయుడు పోలకల్ శ్రీబెలగల్ మండలం చక్కటి ప్రదర్శన అందిస్తున్నటువంటి చిన్న సోమేశ్వర స్వామి
అన్నా ఇటు చూడ.
అమ్మ ఇక్కడ చూడను.
జన సోమేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా సదా వేడుకుంటూ ఉన్నాం.
గ్రామం కర్నూలు జిల్లా వారు గోపాల్ గౌడ్ ఆరుపల్ల సైజు విభాగంలో గోపాల్ గౌడ్ వారు పైకి కానీ
మొదటి బహుమతి దాతలు గ్రామ పెద్దలు గ్రామ పెద్దల చేతుల మీదుగా మొదటి బహుమతి అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గ్రామ పెద్దల చేతుల మీదుగా మొదటి బహుమతి నలభై వేల రూపాయలు అందజేస్తున్నారు.
గట్టిగా చప్పట్లు కొట్టాలి. చప్పట్లు కొట్టలేరా? చప్పట్లు కట్టుకుంటారు కొట్టని వాళ్ళంతా అటు ఇటు తప్పిన వాళ్ళే. చప్పట్లు కొట్టేళ్ళే మగవాళ్ళు. రెండవ బహుమతి సాధించారు మహేంద్ర నాయుడు, రమేష్ నాయుడు, కలుగొట్ల గ్రామం సీతలగల్ మండలం, సారీ కలుగొట్ల గ్రామం వెల్దుర్తి మండలం కర్నూలు జిల్లా వారు ముప్పై వేల రూపాయలు రెండవ బహుమతి సాధించిన వారు.
ఆ యొక్క రెండవ బహుమతి దాత అయినటువంటి గౌరవ పెద్దలు గ్రామ పెద్దలు ఇరవై వేల రూపాయలు, గూడూరు లోకన్న సన్నాప్ నాగన్న గారు పదివేల రూపాయలు, మొత్తం ముప్పై వేల రూపాయలు రెండవ బహుమతిగా.
వేదిక
గ్రామ పెద్దలు ఇరవై వేలు, లోకన్న సన్నాప్ నాగన్న పదివేల రూపాయలు పాలపల్ల సైజ్ విభాగంలో రెండవ బహుమతి. మరియు గూడూరు లోకన్న సన్నాప్ నాగన్న పదివేల రూపాయలు, ఇరువురు కూడా ముప్పై వేలు మొత్తం. సభ్యుల చేతుల మీదుగా అందజేస్తున్నారు. సరే గట్టిగా చప్పట్లు కొట్టాలి. రెండవ బహుమతి. మూడవ బహుమతి సాధించినటువంటి గౌరవ పెద్దలు వెంకటేష్ గారు, జమ్మిచేడు గ్రామం, గద్వాల గద్వాల జిల్లాని కంబైండ్ బట్టి అంజు గారు, బిజ్వారం గ్రామం, మల్లకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు రావాలి. వెంకటేష్ గారు కంబైండ్ జత పాలపల్ల సైజ్ విభాగంలో. నువ్వేనా రామకృష్ణ? మూడవ బహుమతి దాతలు రెడ్ల సంఘం వారు ఇరవై వేల రూపాయలు అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మూడవ బహుమతి ఇరవై వేల రూపాయలు రెడ్ల సంఘం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి వారు కూడా. పాలపల్ల సైజ్ విభాగంలో నాలుగవ బహుమతి సాధించినటువంటి షేక్ మైమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు. ఆ యొక్క నాలుగవ బహుమతి దాత అయినటువంటి గంపరాజు వాసు గారు, సన్నాఫ్ సోమన్న గారు పదివేల రూపాయలు అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. గంపరాజు వాసు గారు కూడా ప్రతి సంవత్సరము ఆ యొక్క రైతు సంబరాల కార్యక్రమానికి ప్రతి సంవత్సరము కూడా ఆ యొక్క బహుమతి ప్రకటిస్తున్నటువంటి గంపరాజు వాసు గారు.
గౌరవ పెద్దలు గంపరాజు వాసు గారు గంపరాజు వాసు గారు ప్రతి సంవత్సరం ఆనవాయితీగా బహుమతి ప్రకటిస్తున్న వారికి చిన్న సోమేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవెల్ల.
ఐదవ బహుమతి సాధించినటువంటి గట్టన్న గారు, సురేష్ గారు, ఎనగండ్ల గ్రామం, సీతలగల మండలం, కర్నూలు జిల్లా. ఐదవ బహుమతి దాతలైనటువంటి బొలవ సంఘం వారు ఐదు వేల రూపాయలు.
బొలోరో సంఘం వాస్తవ్యులు బొలోరోలు బాగా తిరిగి ఉల్లిగడ్డలు బాగా పండి లోన్లు చక్కగా తోలి వచ్చే సంవత్సరానికి ఐదు వేలు రెండు వేలు సంపాదిస్తే కాదు, బహుమతిని పెంచవలసిందిగా బొలోరో సంఘం వారిని కూడా కోరుతున్నాం. బొలోరో సంఘం వారు బహుమతులు కూడా ఎక్కువ పెంచాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం.
గట్టిగా చప్పట్లు.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఆ, వస్తాం వస్తాం రైట్.
అదే విధంగా ప్రతి సంవత్సరం కూడా మనకు రెండు రోజులు కూడా బండను పాయింట్ లో పెట్టడానికి ట్రాక్టర్ ఉచితంగా ఇస్తున్నటువంటి గౌరవ పెద్దలు జేసీబీ కొండయ్య గారు. కొండయ్య గారు ట్రాక్టర్ ఇస్తే నారాయణ గారు బాగా చక్కగా బండను పాయింట్ లో పెట్టి మనకు చాలా సహకరించారు. చెప్పిన అడిగిన తక్షణమే మనకు బండ ఇచ్చే ట్రాక్టర్ ఇచ్చినటువంటి దాత కూడా ఒకసారి చిన్న సోమేశ్వర స్వామి.
జేసీబీ కొండయ్య రావాలి, పైకి రావాలా? జేసీబీ కొండయ్య ఒకసారి పైకి రావాలా?